హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఆలూ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో సింపుల్గా, బ్యాచిలర్ సైతం సింపుల్గా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి సూపర్ అంటే సూపర్ టేస్ట్తో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి.
చక్కటి ఆలు కర్రీ కోసం ఒక 4 ఆలుగడ్డలు తీసుకోవాలి. మంచిగా శుభ్రం కడిగేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఒక 4 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కట్ చేసి తీసుకోవాలి. ఈ కడిగి తీసుకున్న ఆలుగడ్డల్ని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆలుగడ్డలు అందులో వేసుకొని సన్న సగ మీద ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.